బాబు మా తెలుగు తల్లికి రెడీ చేసిండ్రు, చెప్పినప్పుడు పెట్టు.
నమస్కారం. చాలా సంతోషం. వర్షం వస్తూ ఉంది, ఆలస్యమైంది. అయినప్పటికీ కూడాను మనందరం మినీ మహానాడులో కలుసుకోవాలనే ఒక ఉత్సాహంతో ఈరోజు ఇదే కార్యక్రమం మనం జరగాల్సింది. ఆ రోజు పరిస్థితుల్లో చాలా మంది కూడా కార్యక్రమం ఉందా లేదంటే ఫోన్లు చేయడం జరిగింది. ఏదే శిక్షలకు వెళ్తున్నారు. కాకపోతే ఒకేసారిగా ఏకమొత్తంలో చేసేటువంటి పరిస్థితి కాదు. కాబట్టి దయచేసి కార్యకర్తలు అర్థం చేసుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు మనం అభివృద్ధి మీద, సంక్షేమం మీద దృష్టి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సంక్షేమం మనం ఇచ్చినంత సంక్షేమం ఎవరు ఇవ్వనులా. స్కూల్ ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఎస్సీ నేను చూస్తున్నా, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో వసతి దీవెన అని చెప్పేసి పెట్టిన బడ్జెట్లో 50% మించి ఏ ఒక్క సంవత్సరం ఖర్చు పెట్టాల. పేరుకు నా ఎస్సీలు, నేను మీ మేనమామని అని చెప్పుకున్నాడు, ఏం చేయాల? స్కాలర్షిప్లు బకాయిలు పెడితే హాల్ టికెట్ రాలా. మనం జూన్ నెలలో, జనవరి నెలలోనే మే మార్చి వరకు పూర్తి స్కాలర్షిప్ మనం వచ్చాక అకౌంట్లో వేసాం. పాత బకాయిలు కూడా చెల్లిస్తున్నాం. ఇలాంటి ఎప్పుడూ చేయలేదు. అన్ని వర్గాల ప్రజలకి మన ప్రభుత్వం వాళ్ళకి 29వ తారీఖు బహిరంగ సభ కూడా మనకి తప్పకుండా మన మహానాడుకి మీరందరూ కూడా రావాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఈ వర్షాలున్న ఇంత సమయం ఇచ్చేటటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు చేసుకుంటూ, వైసీపీ కుట్రలు అటువైపునేమో ధాన్యం ఎప్పుడు కూడా 24 గంటల్లో ఒడ్లు కొన్న 24 గంటల్లో అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం. చరిత్ర ఇంతమంది ఎవరు చేయలే. మిర్చి రైతులు కూడా ఇబ్బంది అక్కడ చేస్తున్నారు, లేని తప్పుడు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రాంతీయంగా రెచ్చగొట్టి ఇక్కడ పొగాకు రైతులు టార్గెట్ చేశారు, అక్కడ మిర్చి రైతులు టార్గెట్, అక్కడ వరి రైతుల్ని టార్గెట్ చేశారు. ఈ విధంగా వైకాపా కుట్రలో కుతంత్రాలు చేస్తున్నారు. ఇందాక సత్యాగా చెప్పారు, నాకన్నా 53 రోజులు జైల్లో ఉండి ఇబ్బంది పడ్డాడు ఎవరు లేరు బాబు అని చెప్పారు. తప్పు చేసిన వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు, తప్పులో నిందితులు.
మనం అన్ని పంచాయతీలు, అన్ని మండల పరిషత్తులు, జడ్పీటీసీలు అన్నీ గెలవాలని మీరు ఇప్పటి నుంచే సిద్ధం కావాలని కూడా తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమం నిర్వహించిన మన కొండేపి మండల తెలుగుదేశం పార్టీకి, ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
గత 5 ఏళ్లలో విధ్వంసం చేశారు, అందరూ తెలిసిందే, అందరం మాట్లాడుకుంటే 10 లక్షల కోట్ల అప్పు పెట్టారు. అప్పులు తెచ్చుకుంటూ చెప్పినటువంటి సంక్షేమాన్ని అమలు చేసుకుంటూ వస్తున్నారు. అప్పు పూరుస్తున్నారు, తీరుస్తున్నారు. చెప్పిన పనులు చేయడం వల్ల కొన్ని కార్యక్రమాలు కొద్దిగా ఆలస్యాలు అవుతా ఉన్నాయి. ప్రతిపక్షాలు గోల చేస్తున్నాయి, ఎందుకంటే ఇంకా నువ్వు తల్లి వందనం వేయలేదు, ఏమైపోయినో రకరకాలు మాట్లాడుతున్నారు. వచ్చింది. మనం ఇవన్నిటి కూడా సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చూసుకున్నట్టయితే చెప్పినట్లుగానే ఎన్నికలకు ముందు 3 నెలల ముందు నుంచే పెన్షన్ 4,000 రూపాయలు, 6,000, 10,000, 15 రూపాయలు ఇస్తున్నాం. నేను పరలూరు మన చోటపాలెం పోతే ఒక వికలాంగుల పెన్షన్ ఒక ఆమె చేయి నడుస్తా 15,000 తీసుకుంది. వాళ్ళ భర్తకి మెంటల్ రిటార్డెడ్ 15,000 తీసుకున్నారు, 30,000. ఇలాంటి ఎన్నో గత ప్రభుత్వాలు జరిగినాయి. ఆ వింతలు మార్చడం కోసం కూడా చాలాసార్లు వెరిఫికేషన్ జరుగుతున్నాయి. మన నాయకులు కూడా ఇవన్నీ కూడా డాక్టర్
చేస్తారని చెప్పమన్నారు. ఎందుకంటే కమిటెడ్గా నిజాయితీగా ఇద్దరం పనిచేస్తున్నాం. మాకు ఆ గుర్తింపు పార్టీలో ఏ మంత్రి దగ్గర పోయినా ఆ గుర్తింపు వచ్చిందంటే మీ ఆశీస్సుల వల్లే. ఈరోజు ఇంకా వైకాపా నాయకులకి దయచేసి మీరు సహకరించబాకండి. కొంతమంది నాయకులు పెడతాడా లేదా ఇవన్నీ మీకు ఆలోచన రావచ్చు, సహజం. ఎందుకంటే మీరు గ్రామాలు ఎదుర్కోవాలి కాబట్టి. ఎన్ని ఇప్పుడు 4 ఎన్నికలు ఎన్ని వచ్చినా మడం తిప్పకుండా ధైర్యంగా ఎదుర్కొన్న కుటుంబం దామచర్ల కుటుంబం అని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చాలా మంది నాయకులు నీకేమన్నా పిచ్చంట్రా, నువ్వు పోటీ చేయట్లేదు, ఏంది నీకు దూరాన్ని చాలా మంది నాయకులు అనేవాళ్ళు. లేదు, ఇది మా పెద్ద ఆయన పోటీ చేసిన నియోజకవర్గం, దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నాపై ఉందని కూడా వాళ్ళందరికీ చెప్పడం లేదు. మన నియోజకవర్గంలో ఏ వసతి లేని నియోజకవర్గం మందే. త్రాగునీరు కానీ సాగునీరు కానీ మంత్రిగా ఆయన మీ అందరి వాడిగా మీ అందరి ఆశీస్సులతో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. నాకు చేతనంతగా మీకు కూడా చేస్తా ఉన్నా మా నాన్న పూర్ణచంద్రరావు గారు. ఏ నియోజకవర్గానికి ఈ అదృష్టం లేదు. నేను ఆల్మోస్ట్ ఈ పాదయాత్ర రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యూన్సీలు చూశా. ఏ సమస్య వచ్చినా కొన్ని కాన్స్టిట్యూన్సీలో వినేవాడే కూడా లేడు. కానీ మీరు గొప్ప అదృష్టంగా మీకు ఇంత పెద్ద నాయకత్వం ఉంది. మేము ఇక్కడ మాకు చుట్టాలు లేరు, బంధువులు లేరు. తెలుగుదేశం పార్టీ కుటుంబ కార్యకర్తలే మా బంధువులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఇంత ప్రేమ వాత్సల్యం నాకు చూపించినప్పుడు నేను కూడా మీరు కూడా కొన్ని అపోహలు మాని ఒక మైండ్ సెట్ మార్చుకోండి. మీరు కూడా గ్రామంలో ఆహ్లాదకరమైన వాతావరణంతో అభివృద్ధి చేయండి. 4 ఓట్లు మనకు రావాలి. 2019లో స్వామి గారి మెజార్టీ 1000 ఓట్లు, అవునా? అవునా? 24లో మనందరం కష్టపడబట్టి 25,000 ఓట్ల పైచీలకు మనకు మెజార్టీ వచ్చింది. అంటే మనకు అందరూ వేసారు కదా ఓట్లు. కాబట్టి అందుకు ఆయన మీద మన నమ్మకం, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి చేస్తుంది. మంత్రిగా ఆయన మీ అందరి వాడిగా మీ అందరి ఆశీస్సులతో కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. నా చేతనంతగా మీకు కూడా చేస్తా ఉన్నా మా నాన్న పూర్ణచంద్రరావు గారు. ఏ నియోజకవర్గానికి ఈ అదృష్టం లేదు. నేను ఆల్మోస్ట్ ఈ పాదయాత్ర రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యూన్సీలు చూశా. ఏ సమస్య వచ్చినా కొన్ని కాన్స్టిట్యూన్సీలో వినేవాడే కూడా లేడు. కానీ మీరు గొప్ప అదృష్టంగా మీకు ఇంత పెద్ద నాయకత్వం ఉంది. మేము ఇక్కడ మాకు చుట్టాలు లేరు, బంధువులు లేరు. తెలుగుదేశం పార్టీ కుటుంబ కార్యకర్తలే మా బంధువులుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ఇంత ప్రేమ వాత్సల్యం నాకు చూపించినప్పుడు నేను కూడా, మీరు కూడా కొన్ని అపోహలు మాని ఒక మైండ్ సెట్ మార్చుకోండి. మీరు కూడా గ్రామంలో ఆహ్లాదకరమైన వాతావరణంతో అభివృద్ధి చేయండి. 4 ఓట్లు మనకు రావాలి. 2019లో స్వామి గారి మెజార్టీ 1000 ఓట్లు, అవునా? అవునా? 24లో మనందరం కష్టపడబట్టి 25,000 ఓట్ల పైచీలకు మనకు మెజార్టీ వచ్చింది. అంటే మనకు అందరూ వేసారు కదా ఓట్లు. కాబట్టి అందుకు ఆయన మీద మన నమ్మకం, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి చేస్తుంది. నుంచి ఒక మిస్కమ్యూనికేషన్ వస్తూ ఉంది. వాళ్ళు ముందు ప్రయారిటీగా మన కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఈ తిరుపతి లెటర్లు పెట్టుకోవాలని కూడా విన్నపించుకుంటూ, మాకంటే లెటర్లు ఉండవు చైర్మన్ కానీ వచ్చినంత వరకు వీలైనంత వరకు ఏదో విధంగా వాళ్ళకి దర్శనాలు చేపిస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క విలేజ్ సెక్రటరీలు కానీ ఆర్ఐలు కానీ వీళ్ళందరినీ పోస్టులు ఇప్పుడు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి. వాళ్ళు వేసేటప్పుడు మన గ్రామ పార్టీ అధ్యక్షుని మనం పరిచయం చేసి వాడు అడిగిన పనులు చేయమని కూడా ఈ యొక్క మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే సగం మంది మన సెక్రటరీలు వేసిన వాళ్ళకి కనీసం మన నాయకులకి విలువ కూడా ఇవ్వకుండా కొంతమంది పోస్టింగ్లు తీసుకొని విచ్చలవిడిగా చేశారు. అది ఇప్పుడు కరెక్ట్ చేసుకుంటామని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇంకా మన నియోజకవర్గంలో పొగాకు ఎక్కువ ఆ పనులు చేసే నాయకులను మాత్రం ఇది ఇంకా ఉపేక్షించేది లేదని కూడా నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే అక్కడ గ్రామాల్లో మన కార్యకర్తలు ఎంత కష్టపడ్డారో, అటు 19-24 కనీసం బయటికి రావడానికి కూడా భయపడినప్పుడు మనకి కార్యకర్తలు అందరూ మీరు అండగా నిలిచారు. మిమ్మల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా పైన ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు మంత్రివర్గం గారు కూడా ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, చాలా ఇబ్బందులు ఏంటంటే సార్, ఈ తిరుపతి లెటర్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మన నియోజకవర్గం వాళ్ళు చాలా మంది ఈ లెటర్లు అడుగుతారు. మన నాయకుల్లో ఒక నిస్తేజం, ఒక నిరుత్సాహం ఎప్పుడు ఉంటుంది. ఇది 14-19 మధ్యలో కూడా చూశారు. కానీ అపోజిషన్లో మనం చాలా ధీటుగా ఎదుర్కొంటాం, అందరం కలిసి ఉంటాం. ఈ యొక్క మన ప్రభుత్వం రాగానే కొంత నిస్తేజం, ఎందుకంటే కారణం 99 పనులు అవుతాయి, ఒక్క పని కాకపోతే మీలో బాధ. కాని పనులు ఎవరూ చేయలేము. కానీ ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, ప్రతి మండలంలో ఉన్నాయి. వాళ్ళు ఆ రోజు మన ఎమ్మెల్యే స్వామి గారు అప్పుడు మేము కానీ అందరినీ కాపాడటం, రోజు వాళ్ళతో మాట్లాడటం జరిగింది. మన ప్రభుత్వం రాగానే ఇదే వెంకటేశ్వరుని, ఆ నాయకుడిని, డిపార్ట్మెంట్ వాళ్ళు అందరినీ పిలిచి, ఈ గ్రామం చాలా ఇబ్బంది పడింది, వీళ్ళ మీద ఈగ కూడా వాళ్ళు లేకుండా అవతల వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ తోలు తీయమని కూడా చెప్పడం జరిగింది. ఎక్కడ మనం ఏదో ప్రభుత్వం మేము గెలిచాము, మన వాళ్ళకి ఇంకా చేయాల్సిన అవసరం లేదనే భావన మాలో ఉండదు. ప్రతి ఒక్కడికి న్యాయం చేయాలని తపన. ఎందుకంటే ఈ నియోజకవర్గం ఇంత పెద్ద పోషించి ఇంత కీర్తినిచ్చినప్పుడు ఈ నియోజకవర్గానికి తిరిగి మేము కూడా ఏదో ఇవ్వాల్సిన బాధ్యత నా పైన ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాకపోతే పనులు కొంచెం ముందు అవుతాయి, వెనక అవుతాయి. మనం ఒక సిస్టంలో ఉన్నాం. గత ప్రభుత్వం సిస్టమ్ లేదా సార్ అని అడగచ్చు మీరు, తప్పులేదు. ఎందుకంటే జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు మొన్న మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, జెండా మోసిన కార్యకర్తలకు గౌరవం ఇచ్చినప్పుడు ఆ అధికారి ఉండటానికే లేదు ఇక్కడ. ఎందుకంటే కష్టాల్లో మనం ఉన్నాం, అధికారం వచ్చినప్పుడు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చా ఆనందపడటం కరెక్ట్ కాదు. ప్రతి ఒక్క అధికారి మన కార్యకర్తను ఆఫీసులో గౌరవించాలి, కూర్చోబెట్టి వాళ్ళు చెప్పేది వినేంత వరకైనా పనిచేసే వరకు ఉండాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు వేమవరం ఉంది మర్రిపూడి మండలంలో. 30 ఏళ్ళ నుంచి మూడు వర్గాలు ఎప్పుడు ఉంటానే ఉంటాయి. ఎలక్షన్ వచ్చేటప్పటికి తలుపులు వేసుకొని కొట్టుకుంటారు, మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తారు. అదొక వెరైటీ ఊరు అది. కానీ ప్రభుత్వం వస్తే ఎప్పుడు మూడు వర్గాలు 30 సంవత్సరాల నుంచి. ఒక తరం మారుతుంది, కొత్త ఓటర్లు వచ్చారు, ఆలోచనలు మారినాయి. రాయలసీమ లాంటి ఏరియాలోనే ఫ్యాక్షన్ను అరికట్టి అభివృద్ధి చూపిస్తే నిన్న కడప పోతే ఎంత అభివృద్ధిగా ఉందంటే కర్నూలు కానీ కడప కానీ రాయలసీమ అనంతపూర్ కానీ ఎన్ని చూసుకుంటే ఫ్యాక్షన్ అరికట్టి అభివృద్ధి చూపిస్తే దాని యొక్క గ్రామాల్లో మహానాడు పార్టీ విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మన జరుగుమల్లి మండల పార్టీ అధ్యక్షుడు పోకూరు రవీంద్రబాబు గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఈ కార్యక్రమానికి పరిశీలకులుగా వచ్చిన మన మలిశెట్టి వెంకటేశ్వర గారు, యువగళం పాదయాత్ర ఎక్కడ జెండా పాతాలో ఎక్కడ తోరణం కట్టినా లోకేష్ బాబు గారి 2300 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్రలో డెకరేషన్ మొత్తం 2 సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం చేసిన వ్యక్తి మన మలిశెట్టి వెంకటేశ్వర గారు. అలాగే మన నియోజకవర్గ పరిశీలకులు స్వాములు గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు మాజీ ఏఎంసీ చైర్మన్ గురిపాటి రామయ్య గారికి, సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర గారికి, ఎర్రమోహన్ శ్రీనివాసరావు గారికి, సీనియర్ నాయకులు నారాయణ స్వామి గారికి, మాజీ ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అలాగే మండల పార్టీ అధ్యక్షులు, వివిధ హోదాలో ఉన్న నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే మన కేఎస్ఎస్ బూత్. ఈరోజు భారతదేశంలో కానీ మీరు చూస్తున్నారు ఏ ఏ పరిస్థితులు ఉన్నాయో. ఒక పక్క యుద్ధ వాతావరణం, మన భారతీయులను 26 మందిని పాకిస్తాన్ టెర్రరిస్టులు ఏ విధంగా కాల్చారో, వాళ్ళకి ధీటుగా మన దేశ ప్రధాని ఏ విధమైన సమాధానం చెప్పారో, భారతదేశం ఒక ధీటైన నాయకుడు నరేంద్ర మోడీ గారిని కూడా ఈ సమావేశంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు మన నియోజకవర్గం కొండేపి నియోజకవర్గం సుమారుగా 40 సంవత్సరాలు దామచర్ల కుటుంబాన్ని మీరు నిండు మనసుతోటి ఆశీర్వదిస్తూ తెలుగుదేశం పార్టీని బతికిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్తకు నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా కొండేపి నియోజకవర్గం నుంచి ఉత్తరాంధ్ర జోనల్ కోఆర్డినేటర్ దాకా నన్ను తీసుకెళ్ళి నా వెనక ఉండిన ప్రతి ఒక్కరిని నేను పేరు పేరున నమస్కరించుకుంటా ఉన్నా. అలాగే ఈ మహానాడు కార్యక్రమం ప్రతి సంవత్సరం ఒక పండగ వాతావరణం తెలుగుదేశం పార్టీకి. ఈ సంవత్సరం కడపలో నిర్వహించుకోవడం 27, 28, 29 తారీఖున 43వ మహానాడు. బహుశా భారతదేశంలో ఏ ప్రాంతీయ పార్టీకి లేని బలం, ధైర్యం కార్యకర్తలు.